శ్రీ శిరిడి సాయి ఆక్స్ఫర్డ్ హైస్కూల్ పంతొమ్మిదవ వార్షికోత్సవ వేడుకలు ప్రిన్సిపాల్ డాక్టర్ వాకా చంద్రశేఖర్ రెడ్డి, కోఆర్డినేటర్ రాధామల్లిక, శ్రీ సాయి కంచి వెంకటరెడ్డి ఎడ్యుకేషనల్ సొసైటీ అధ్యక్షుడు లంకపోతి రమణారెడ్డి, వ్యాఖ్యాతలు పుష్పారెడ్డి, ఐశ్వర్య తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ ఈవెంట్స్ అన్నిటి కూడా ఆర్గనైజ్ చేస్తున్నప్పుడు వాళ్ళు చూపిస్తున్నటువంటి ఇంట్రెస్ట్ కావచ్చు, వాళ్ళలో ఉన్నటువంటి డెడికేషన్ కావచ్చు, ఆ స్టూడెంట్స్ అందరూ కూడా అకార్డింగ్ టు the teachers, టీచర్స్ని బట్టి వాళ్ళు కూడా ఉంటారు. అక్కడ ఉన్నటువంటి ముగ్గురు టీచర్స్ ఉన్నారు నర్సరీ, ఎల్కేజీ, యూకేజీకి. వాళ్ళు వాళ్ళని లీడ్ చేస్తున్నటువంటి విధానం కూడా హండ్రెడ్ పర్సెంట్ మేము సాటిస్ఫాక్షన్లో ఉన్నాం. అదేవిధంగా ఫర్దర్ ఫస్ట్ స్టాండర్డ్కి వస్తారు. ఈ యూకేజీ పిల్లలందరూ కూడా ఫస్ట్ స్టాండర్డ్కి వచ్చిన తర్వాత వీళ్ళకి నేను చెప్పినటువంటి పై ఫెసిలిటీస్ అన్ని కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. చూడాలి, మనం స్కూల్ స్టార్ట్ చేసి నైన్టీన్ ఇయర్స్ అవుతుంది. This is the nineteen annual day celebrations. Nineteen years నుంచి జరుగుతున్నప్పుడు కూడా achievement final goal is the tenth class. మనం ఏ స్కూల్ తీసుకున్నా కూడా నర్సరీ పిల్లోడిని జాయిన్ చేయాలన్నా కూడా టెన్త్ రిజల్ట్ ఎలా వచ్చిందని కంపేర్ చేసినటువంటి స్టేజ్లో పేరెంట్స్ ఉన్నారు. ఆ విధంగా tenth class is the final reach, final goal for the school level. So ఆ విధంగా టెన్త్ మనకి ఒకప్పుడు మధ్యలో గ్రేడ్స్ ఉన్నాయి, ఇప్పుడు మళ్ళీ మార్క్స్ వచ్చినాయి టెన్త్ క్లాస్కి. బిఫోర్ that కూడా మనకి మార్క్స్ ఉండేవి. ఆ మార్క్స్ ఉన్నప్పుడు మార్నింగ్ కూడా నేను ఈవెంట్లో చెప్పాను, కొత్త వలస నుంచి కొత్త రోడ్డు వరకు ఉన్నటువంటి ఎనీ స్కూల్, ఏ స్కూల్ తీసుకున్నా కూడా ఆక్స్ఫర్డ్ స్టూడెంట్స్ అప్పుడు టాప్గా నిలిచారు. ఫైవ్ సెవెంటీ సిక్స్ అప్పుడు టాప్ మార్క్స్గా ఉండేవి అప్పుడు. ఆ విధంగా టాప్. అదేవిధంగా నెక్స్ట్ వన్ గ్రేడ్స్ మనం ఇంట్రడ్యూస్ చేసినప్పుడు కూడా గ్రేడ్స్లో కూడా టెన్ బై టెన్ మన స్కూల్ పిల్లలు షిరిడీస్ ఆక్స్ఫర్డ్ స్టూడెంట్ పిల్లలు సాధించారు. ఇంకా చూసిన నైన్టీన్ ఇయర్స్ నుంచి మన స్టూడెంట్స్, నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ మనకు బయటికి వెళ్ళారు. వాళ్ళని కనుక మనం అబ్జర్వ్ చేసినట్లయితే వాళ్ళు ఉన్న పొజిషన్ ఏంటి, వాళ్ళు ఇప్పుడు ప్రజెంట్ ఏ స్టేజ్లో ఉన్నారు అనేది కనుక మనం అబ్జర్వ్ చేసినట్లయితే ప్రతి ఒక్కళ్ళు కూడా highly educated, highly qualified. Morning కూడా నేను చెప్పాను, ఇంచుమించు ఫిఫ్టీన్ మెంబర్స్ డాక్టర్స్ ఎంబీబీఎస్ చదివిన వాళ్ళు ఉన్నారు మన స్కూల్ నుంచి వెళ్ళినటువంటి వాళ్ళు. మెంబర్స్ ఆక్స్ఫర్డ్ నుంచి బయటికి వెళ్ళినటువంటి వాళ్ళు డాక్టర్స్ ఎంబీబీఎస్ చదివారు. అదేవిధంగా ఇంజనీరింగ్ అంటే మనం చెప్పక్కర్లేదు, వీళ్ళందరూ కూడా even Australia, New Zealand, America, Canada ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్లో వాళ్ళు ఎంఎస్ కూడా కంప్లీట్ చేసుకుంటున్నారు. కొంతమంది కొంతమంది ఎంఎస్ కంప్లీట్ అయిన తర్వాత అక్కడే జాబ్ ఆపర్చునిటీస్ కూడా చేస్తున్నారు. ఆ ఎయిటీన్ బ్యాచెస్లో డౌన్ఫాల్గా ఉన్నటువంటి స్టూడెంట్స్ మ్యాక్సిమం నాకు తెలిసి టూ త్రీ పర్సెంట్ మాత్రమే ఉంటారు. రిమైనింగ్ పర్సెంటేజ్ అంతా కూడా వాళ్ళు వాళ్ళు వాళ్ళ స్టేజ్కి తగ్గట్టు వాళ్ళందరూ కూడా well settled and well established also. So Shri Shirdi Oxford గురించి మనం చెప్పాలంటే it is the proud incident. కంపల్సరీగా స్కూల్ మేనేజ్మెంట్గా కావచ్చు, మా.